అనగనగా నందనవనం అనే గ్రామం. ఆ గ్రామంలోని పొలాలు, నదులు, చెట్లు, కొండలు చాలా అందంగా ఉంటుంది. కానీ ఆ ఊళ్ళో ఉన్న జనాలు, ప్రజలు ఒకరు ఒకరు తిట్టుకుంటూ, పోటాడుకుంటూ, ఒకరికొకరు యాంటీగా ఉంటారు. అందరికి ఒకరికొకరు సంబంధం లేకుండా ఉంటారు. ఎవరికి వారే ఏమినా తీరంటూ ఉంటారు. కానీ అనుకోకుండా ఒక రోజున పెద్ద వర్షం వచ్చి ఆ ఊరు పక్కనున్న నది పొంగి నందనవన గ్రామంలోకి నీరు రాసాగింది. ఆ నీరు రావటం వల్ల ఆ గ్రామం అంతా మునిగిపోయింది. అప్పుడు ఆ ఊళ్ళో పెద్ద మనుషులు, కుర్రోళ్ళందరూ కలిసి నదికి గట్టు కట్టాలని నిర్ణయించుకున్నారు. ఆ ఊళ్ళో వాళ్ళందరికీ తెలియజేశారు. అప్పుడు కుర్రోళ్ళందరూ కలిసి చిన్నపిల్లలు, ముసలోళ్ళని, వృద్ధుల్ని ఒక సురక్షమైన ప్రాంతానికి తరలించారు. మిగిలి ఉన్న జనాలు పలుగు, పార, బేషన్తో ఉపయోగించి మట్టితో నదికి గట్టు కట్టారు. అప్పుడు నదిలోని నీరు ఊళ్ళోకి రాకుండా ఆగిపోయింది. గట్టు కట్టేసిన తర్వాత అందరూ కలిసి వంట చేసుకుని ఆ రోజు రాత్రి అందరూ కలిసి భోంచేశారు. వారం రోజుల తర్వాత గ్రామంలో నీరంతా పోయి గ్రామం చాలా అందంగా తయారైంది. ఆ గ్రామంలోని ప్రజలందరూ కలిసి కలిసి ఉంటే దేనిని సాధించవచ్చని గ్రహించారు. అందరూ కలిసి పండగ చేసుకున్నారు.